ఇక మీరన్న ఆటిజంకి ఒక చిన్న ఓపికన్న తల్లులకి ఖచ్చితంగా ఒక చిన్న పరిహారం చెప్దాం.
ఓ అద్భుతం.
ప్రతి పౌర్ణమి రోజు రాత్రిపూట ఒక వెండి గ్లాస్ కొనుక్కోండి అమ్మా. ఎందుకంటే వెండి చంద్రుడికి సంబంధించిన లోహం. ఆ వెండి గ్లాస్తో పాలు ఆ చంద్రుడి యొక్క కిరణాలు పడేలా పెట్టి, అలాగే ఒక కంచు పాత్ర తీసుకొని దాని నిండా నీటిని నింపి వాటి నీరు కూడా ఆ యొక్క కిరణాలు పడేలా పెట్టి మీరు లలితా సహస్రనామ పారాయణ చేసుకుని, అలాగే చంద్రశేఖర అష్టకము, మీ ఇష్టం చంద్రుడికి సంబంధించిన స్తోత్రాలు శ్లోకాలు చదువుకుని, సౌందర్యలహరి పారాయణ ఇట్లా మీకు తోచినవన్నీ చదువుకుని పాలు అప్పుడు భుజించండి. కడుపుతో ఉన్న వాళ్ళైతే, బుడ్డ పుట్టేశారు, ఆటిజంలో ఉన్నారు, ఆ పాలని వాళ్ళకి తాగించండి. అలాగే ఈ రాత్రి కంచు పాత్రలో నీళ్లు పెట్టాం కదా, ఆ కిరణాలన్నీ దాంట్లో పడిన తర్వాత ఆ నీటిని మరుసటి రోజు పొద్దున్న ఆ బిడ్డకి స్నానం చేయించండి 4 గంటల లోపు.
రైట్. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆటిజంలో ఉన్న పిల్లలకి లేకపోతే హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లలకి మిల్క్ ప్రోడక్ట్స్ కానీ మిల్క్ బేస్డ్ ప్రోడక్ట్స్ కానీ ఏవి ఇవ్వద్దు అని అనేసి అని అంటూ ఉంటారు. సో తాగకపోయినా పర్లేదు కానీ ఎట్లా స్నానం చేసినా కానీ
ఒక చుక్క నాలుగుకి రాయండి, తీర్థంలాగా తీసుకొని చక్కగా ఆ నీటిని మాత్రం స్నానం చేయించండి.
తీర్థంలాగా, రైట్,